ఒక్కటంటే ఒకటే ఇచ్చారు వీళ్ళు హామీలకు సంబంధించి అని చెప్పి ఒక మాట అన్నారు. మరోపక్క ఇండోసోల్ ప్రాజెక్టుకి సంబంధించి కరేడు దగ్గర భూములు ఇస్తున్నారు. అంతకుముందు మేము రేవూరు అలాగే ఇంకో చోట భూములు ఇచ్చినా సరే వాటిని కాకుండా ఇక్కడ ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? బీసీ మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. మరోపక్క చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన కూడా గతంలో వచ్చి కుర్చీ మడత పెడతా ఉన్నారు. మరి మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? పోలీసులు బ్రోకర్ పనులు చేస్తున్నారు, ఎమ్మెల్యేలకి పోలీసులు బ్రోకర్లుగా మారిపోయారు అని చెప్పేసి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు. వీటి మీద ఒకసారి మీరు క్లారిటీ ఇచ్చేస్తే వెంకటరెడ్డి గారు తర్వాత వారి ఒపీనియన్ తీసుకుందాం.
సార్, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు Prime9 వీక్షకులకి నమస్కారం సార్. పాయింట్ నెంబర్ 1, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి అప్పులు, దానికి సంబంధించి నన్ను జగన్మోహన్ రెడ్డి అడిగినటువంటి లెక్కలు, దానికి సంబంధించి మీరు ఎవరు సమాధానం చెప్పట్లేదు అన్నటువంటి జగన్మోహన్ వెంకటరెడ్డి గారు చేసినటువంటి బొక్కలు, దీనికి సంబంధించి కొన్ని అంశాలు మనం ప్రధానంగా ప్రస్తావిస్తాం సార్. అంటే నా దగ్గర ప్రాపర్ గా నంబర్తో లేదు, బట్ ర్యాండమ్ నంబర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, చూసాను అప్పటికి నాది ఎరేజ్ అయిపోయింది డేటా. సార్ క్లియర్ గా గత ప్రభుత్వం దిగబోయేటప్పటికి విద్యా వ్యవస్థలో ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో పెట్టినటువంటి బకాయిలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1492 కోట్ల రూపాయలు YCP పెట్టినటువంటి బకాయిలని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థకి చెల్లించింది. ఇది క్లియర్. నంబర్ 2, ఎన్ఆర్జీఎస్ పేరుతోటి పంచాయతీరాజ్ నిధులను కూడా పక్కదారులు మళ్లించేసి ఆ శాఖకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు అన్నీ కూడా పెండింగ్ పెట్టిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీ నిధులు రిలీజ్ చేయించి కేంద్రం నుంచి తీసుకొచ్చి, లేదంటే రాష్ట్ర బడ్జెట్ నుంచి తీసుకున్న అప్పుల నుంచి కానివ్వండి, ఉపాధి హామీ నిధులు మొత్తాన్ని గత ప్రభుత్వం పెట్టినటువంటి అప్పులను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే ఆరోగ్యశ్రీ పేరుతోటి వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టి ఆరోగ్యశ్రీ అనే పేరు పెట్టి మెడికల్ రంగంలో దాదాపుగా 1492 కోట్ల రూపాయలు ఏమో బకాయిలు మిగిల్చి పెట్టిపోతే అవి కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్పిటల్స్ కి చెల్లించి కొన్నాళ్ళు ఆరోగ్యశ్రీ సేవలు ఆపేశారు ఆంధ్రప్రదేశ్ లో, మీకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే ప్రభుత్వం మాకు బిల్లులు చెల్లించలేదు, ఇప్పటికే పెద్ద ఎత్తున బకాయిలు పేరుకుపోయాయి కాబట్టి మేము ఈ సేవలను కొనసాగించలేము అని చెప్పేసి డాక్టర్స్ అసోసియేషన్ అంతా కూడా, హాస్పిటల్స్ అసోసియేషన్ అంతా కూడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బకాయిలను పూర్తిగా చెల్లించేసి, మేబీ పథకం పేరు మారింది, ఆ బకాయిలను చెల్లించేసి ఇప్పుడు కూడా ఆ సేవలను కొనసాగించేలాగా హాస్పిటల్స్ కు అలాగే పేషెంట్స్ కు కూడా చేయూతను అందించినట్టు సిచ్యువేషన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు అప్పుల్లో మిగిలిపోయినటువంటి అప్పుల్ని కూటమి ప్రభుత్వం తీర్చింది. ఇది అందరికీ తెలుసు. అలాగే పోలవరం అనేది స్టార్ట్ చేసి గత దాదాపు 20 ఏళ్ల నుంచి ఇదే కొనసాగుతున్నా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు అదొక ఏటీఎం కార్డుగా మారింది అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రస్తావిస్తున్నప్పటికీ కూడా గత 5 ఏళ్ల పాటు 2% పనులు మాత్రమే పోలవరంలో చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పోలవరం పనులు స్టార్ట్ చేసి దాని మీద పెద్ద ఎత్తున బడ్జెట్ ని కేటాయించి పోలవరం త్వరితగతిన పూర్తి చేయాలి, నెక్స్ట్ ఎలక్షన్ కి ఎట్టి పరిస్థితుల్లో పోలవరం అనేది హామీగా ఉండకూడదు, ఖచ్చితంగా పూర్తయిన దశలోనే ఉండాలి అని చెప్పేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం భావిస్తూ పోలవరం మీద ఆ నిధులను కేటాయించింది. ఆ విషయం అందరికీ తెలుసు. అలాగే అమ్మఒడి అనే పేరుతోటి ఫస్ట్ ఎలక్షన్ కి క్యాంపెయిన్ లో తిరిగేటప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి స్వయాన శ్రీ భారతిరెడ్డి గారి హామీ ఇచ్చి క్యాంపెయిన్ లో, తర్వాత గెలిచిన తర్వాత ఒక్క పిల్లకు మాత్రమే ఇచ్చారు. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఎంత ట్రోల్ చేస్తున్నా కానీ, నిమ్మల రామానాయుడు గారిని కానివ్వండి, ఇంకొకరిని ఎంతమందిని ట్రోల్ చేస్తున్నా కానివ్వండి, అవన్నీ పట్టించుకోకుండా సమయానికి బడ్జెట్ ని కేటాయించి తల్లికి వందనం పేరుతో కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమంది పిల్లలు, 5గురు 6గురు ఉన్న సంతానం కూడా ఉన్నారన్న విషయం మనకి ఇప్పుడు తెలిసింది. ఎప్పుడు పాత రోజుల్లో విన్నాం కానీ తల్లికి వందనం వేయటం స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజుల్లో కూడా అంతమంది కాన్పులు అవుతున్నాయి అన్న విషయం మనకి ఇప్పుడు నోటీస్ అయ్యింది. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఏకకాలంలో డబ్బులు వేసినటువంటి సంఘటన కూడా మనందరం చూసాం. అలాగే 5 ఏళ్ల పాటు పట్టింది 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారికి. బట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెలలోనే పెన్షన్ పెంచడంతో పాటు పెండింగ్ ఉన్నటువంటి 3 నెలల పెన్షన్ కూడా ఒకే కాలంలో వేసి, అలాగే వికలాంగ పెన్షన్ ని 4,000 నుంచి పూర్తి వైకల్యం అయితే 15,000, పార్షిక వైకల్యం అయితే 7,000కు పెంచినటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా రాష్ట్రానికి ఆదాయ మార్గం అనేది లేకుండా గత 5 ఏళ్ల పాటు అప్పులు తీసుకొచ్చి పప్పులు పెంచేటువంటి పనులే పెట్టేసి రాష్ట్రానికి ఎటువైపు నుంచి ఆదాయం రానియకుండా చేసేసి పరిశ్రమలన్నింటినీ గెంటేసి ప్రభుత్వ నిధుల్లో ఉన్నటువంటి అన్ని నిధులను కూడా ఇష్టారీతిగా వాళ్ళ గొప్పలకు వాడుకొని ఖాళీ ఖజానా చేతిలో పెట్టి వెళితే ఈ చేసినటువంటి సంక్షేమ పథకాలు అలాగే దీర్ఘకాలిక అభివృద్ధి పనులకు పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా అప్పుల ద్వారా తీసుకొస్తూ అలాగే పెట్టుబడులను ఆహ్వానిస్తూ చేస్తున్నటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, YCP లో ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు లాంటి నాయకులకు కానివ్వండి కనిపించకపోతే అది వాళ్ళ యొక్క వైకల్యమే తప్ప రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైకల్యం కాదన్న విషయం మాత్రం ఒకసారి YCP లు గమనించుకోవాలి. పాయింట్ నంబర్ 2, పోలీస్ యంత్రాంగం గురించి మాట్లాడారు.
ఓకే.
సార్, నాకు ఊహ తెలిసిన తర్వాత పోలీసు యంత్రాంగాన్ని మరి ఇంటి దగ్గర సెక్యూరిటీ గార్డుల కన్నా దారుణాతి దారుణంగా బానిసత్వం చేయించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది YCP ప్రభుత్వం. ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఎందుకంటే ఒక్క పోలీస్ స్టేషన్ లో కూడా లా అండ్ ఆర్డర్ నడవలేదు, YCP ఆర్డర్ నడిచింది అన్నది మాత్రం గత 5 ఏళ్ల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఎందుకంటే అప్పటికప్పుడే జీవోలు పుట్టుకొచ్చాయి, అప్పటికప్పుడే యాక్టులు పుట్టుకొచ్చాయి, అప్పటికప్పుడే పెద్ద పెద్ద నాయకులు కూడా రాష్ట్రంలోకి రావడానికి వీల్లేదు, రాష్ట్రం మా తాతలు మా తండ్రులు ఇచ్చినటువంటి జాగీరు కాబట్టి మీరు దీంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి హుకుములు జారీ చేసి ఈ రాష్ట్రంలో పౌరులుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా రాష్ట్రానికి రానియకుండా కట్టడి చేసినటువంటి వ్యవస్థ పోలీసు వ్యవస్థ గత 5 ఏళ్ల పాటు కొనసాగింది. అలాగే ఆడపిల్లల కేసుల్లో కానివ్వండి, ఎంత దారుణాతి దారుణంగా YCP వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నా సరే ఒక్క కేసు అంటే ఒక్క కేసు కట్టించలేకపోయాం మేము, సాక్ష్యాల ఆధారాలతో సహా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినప్పటికీ కూడా ఇంత దారుణాతి దారుణమైన బానిసత్వం చేయించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది YCP ప్రభుత్వం. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఎవరో కొంతమంది నాకు తెలిసి పోలీసులు ఇప్పుడు కూడా ఒక రకంగా పార్షియాలిటీగా ఉంటారు, ఒక రకంగా జెన్యూన్ గా ఉంటారు, ఇది నేను కాదనలేని సిచ్యువేషన్. కొంతమంది ఏమైనా అట్లా చేస్తున్నారేమో నాకైతే తెలియదు కానివ్వండి, బట్ గత ప్రభుత్వంతో పోల్చితే ఈ రోజు పోలీస్ యంత్రాంగం చాలా స్వచ్ఛందంగా తమకున్నటువంటి విధి విధానాల ప్రకారము డ్యూటీ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి మీరు మీ చేసినటువంటి పాలన మర్చిపోయి దయచేసి ఈ రోజు మాట్లాడొద్దు. ఇంకొకటి బీసీ మహిళలు అని చెప్పేసి మాట్లాడారు ఇందాక.
ఓకే మేడం, అది వస్తా మళ్ళీ.
నేను ఇక్కడ ఈ విషయంలో మాత్రం 100% ఖండిస్తాను. ఒక మహిళల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా సార్ వినిపించలేదు సార్.
ఇప్పుడు పోలీసుల గురించి ఒకటి పోలీసుల గురించి ఒకటి ఏంటంటే బ్రోకర్ పనులు చేస్తున్నారు ఎమ్మెల్యేలతోటి బ్రోకర్ పనులు చేస్తున్నారు అని చెప్పేసి వెంకటరెడ్డి గారు అన్నారు.
సార్ ఆ వర్డ్ నేను వాడలేను సార్, ఎందుకంటే వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్. మేబీ గత 5 ఏళ్ల పాటు వాళ్ళు అంతకన్నా దారుణంగా వ్యవహరించినప్పటికీ కూడా నేను ఇప్పుడు ఆ వర్డ్ యూజ్ చేయలేదు.
ఇది ఒక్క కాదు మేడం, కాదు మేడం, కాదు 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 కాదు, అంటే వాళ్ళ గురించి కాదు, అంటే అంటే ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతమంది ఐపీఎస్ల మీద ఇలాంటి కేసే పెట్టారు.
కారణం ఏంటి అంటే YCP,
ఎవరో కాదంబరి జత్వాని అనేటటువంటి మహిళను తీసుకొచ్చి పోలీసులు ఈ విధంగా చేశారు అని చెప్పేసి, దాన్ని దీనికి ఏమైనా ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చంటారా?
నేను చెప్పాను కదా సార్, ఇప్పుడు అదే మీకు చెప్పబోయాను. గత 5 ఏళ్ల పాటు వాళ్ళు ఏ పనులు అయితే చేయించారో ఇప్పుడు అదే పనులను వాళ్ళు మాటల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. అంతకుమించి ఈ విషయంలో నేను ఆ వర్డ్ నేను అంతకన్నా ప్రొలాంగ్ చేయాలని అనుకోవట్లేదు. అది చాలా అంటే వాళ్ళు చేస్తున్నట్టు సర్వీస్ కి ఆ వర్డ్ చాలా అవమానకరమైన వర్డ్. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కనిపించిన ప్రతిసారి పోలీసులు బట్టలు ఊడదీస్తానని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా సిగ్గుపడాల్సినటువంటి అంశం. బట్ దానితో మళ్ళీ ఇప్పుడు ఇంకొక వర్డ్ యూజ్ చేసుకుని వాళ్ళు ఇష్టారీతిగా మాట్లాడడం అనేది అది ఇంకా వ్యవస్థకి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వదిలేస్తున్నాము, మళ్ళీ ప్రభుత్వంలోకి మేము వస్తాం, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే గత 5 ఏళ్ల పాటు వాళ్ళతో ఎంత నీచాతి నీచంగా పని చేయించి అంత కింది స్థాయికి దిగజారేలాగా ఆ వ్యవస్థను చేసుకున్నాడు అతను. అందుకే ఇప్పుడు ఆ మాటలు వస్తూ ఉన్నాయి అతనికి. ఆ విషయం మనందరికీ అర్థమైనటువంటి విషయం. గత 5 ఏళ్ల పాటు గమనిస్తే వ్యవస్థ ఏ విధంగా పనిచేసింది అనేది.
ఓకే
కాబట్టి ఇప్పుడు దాన్ని ప్రొలాంగ్ చేయండి సార్. ఇంకొకటి, బీసీ మహిళల మీద దాడులు అని చెప్పేసి మాట్లాడారు సార్.
ఓకే.
ఇది నాకు తెలిసి ఒక వ్యవస్థని సోషల్ మీడియాలో పెట్టి నాలాంటి అలాంటి ఇంకెందరో మందిని ఇష్టారీతిగా డబ్బులు ఇచ్చి మరీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా టీమ్ జగనన్న, జగనన్న కనెక్షన్ అని చెప్పేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఇస్తూ ఇష్టారీతిగా సోషల్ మీడియాలో మహిళల్ని జుగుప్సాతి జుగుప్సాకరమైనటువంటి పోస్టులు ఎడిట్లు చేయించి నీచాతి నీచమైనటువంటి వీడియోలు చేయించి శ్రీరెడ్డి, బోరుగడ్డ ఇట్లాంటి వాళ్ళందరితోటి, వర్ర అరవిందర్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరితోటి దారుణాతి దారుణంగా చేయించినటువంటి వ్యవస్థ YCP వ్యవస్థ. కాబట్టి వీళ్ళు అసలు ఆ మాట మాట్లాడడానికి కూడా అనర్హులు సార్. కానీ ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మహిళల మీద దాడులు అనేవి తీవ్రంగా ఖండించాల్సిన అంశం. బట్ ఆవిడేదో ఏం పీక్కుంటారో పీక్కోండి అని వాళ్ళ హస్బెండ్ ఏదో లంబూతులతోటి మాట్లాడి రెచ్చగొట్టాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పీపుల్ ఏదో రెచ్చిపోయారని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. But whatever it is, అది నిజమా అబద్ధమా తర్వాత విషయం సార్. బట్ మహిళల మీద దాడులు అనేవి తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. రాజకీయాల్లోకి వచ్చి నిలబడటమే మాకు కత్తి మీద సాము లాంటిది పురుషాధిక్య ప్రపంచంలో. ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఒక మహిళల్ని అట్లా దాడి చేయడం లేదంటే ఇంకొక రకంగా మాట్లాడడం అనేది 100% ఖండించాల్సిన విషయమే. బట్ ఇందులో మన పాత్ర ఎంత ఉంది అట్లాంటి వాళ్ళు రెచ్చిపోవడానికి అన్నది కూడా మనం ఒకసారి ఆలోచించుకొని మాట్లాడుకోవాలి సార్. ఎస్పెషల్లీ YCP దయచేసి ఈ మాటలు మాట్లాడడానికి అనర్హులు. గత 5 ఏళ్ల పాటు మీరు చేసినటువంటి దాష్టికాలకి దారుణాలకి మేమందరం బాధితులం కాబట్టి మీరు మాట్లాడొద్దు.
Okay, yeah, okay madam. Mastan Rao గారు, సో ఓవరాల్గా ఏమంటారు మరి? వెంకటరెడ్డి గారు మాట్లాడారు, విన్నారు, తర్వాత రాయపటన్ గారు మాట్లాడారు, వినీల్ గారు మాట్లాడారు. ఒక 2 minutes close చేయండి ప్లీజ్.
ప్రధానంగా పోలీసుల మీద ఆరోపణలు చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో YCP వాళ్ళు, YCP అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం. అసలు పోలీసులు